జన్ను నారాయణ గారు బొకేతో సన్మానిస్తూ ఉన్నారు.
Sir, sir, one minute sir.
Elizabeth రాణి గారు
మేడం, మేడం, ఇటు చూడండి మేడం.
అలాగే, అలాగే. తర్వాత బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు ఈరోజు మనకి విశిష్ట అతిథి, తాను నమ్మినట్ట సిద్ధాంతానికి వృత్తిలో కులమత భేదాలు లేకుండా ఈ పెద్దలు మీ యొక్క నడక చూసి మిగతా ఎవరైతే వాకింగ్ చేయని ఉన్నారో వాళ్ళందరూ కూడా గ్రౌండ్కి పరుగొచ్చే మా పరి చేస్తా ఉన్నాం మరొకసారి. అంతకుముందు కూడా చాలా పోటీలు జరిగాయి, కానీ ఈ తరహాగా ఒక చక్కని మెమెంటోతో వారిని మరి మేము కూడా ఇలా నిర్వహించినందుకు గర్వకారణంగా ఫీల్ అవుతా ఉన్నాం.
రామారావు గారు బాబు, ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అండి నేను.
చూడండి సార్ సుబ్బారావు, మీకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో చూడండి. 20+ విభాగం నుంచి ఫస్ట్ ప్రైజ్ పొందినటువంటి మన సుబ్బారావుని సీఎం గారి చేతుల మీదుగా సన్మాని వారి కళకళ ఉన్న వారిలో ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని అంతా ఇక్కడే చూపిస్తూ ఉన్నారు.
ముందుగా థర్డ్ ప్లేస్ యనమదల లక్ష్మి గారు, లక్ష్మి గారికి thank you sir. అట్లే 70 సంవత్సరాల విభాగంలో రెండవ ప్లేస్ ఝాన్సీ గారు.
అలాగే ఫస్ట్ ప్లేస్ భారతమ్మ గారికి. Thank you అమ్మ, మీరు ఈ వయసులో కూడా చక్కగా నడిచి మమ్మల్ని నడిపిస్తూ ఉండాలని కోరుకుంటున్నాం.
వివిధపుత్రః సోమందనస్య సోమినో మహ్యం దదాతి సోమిని. న క్రోధో న చ మాశ్చర్యం న లోభో నాశుభామతిః. భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. శతమానం భవతి శతాయు పురుషః శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ఆచిందాకం వంశాభివృద్ధిరస్తు. తథాస్తు.
సరే, మన ముఖ్య అతిథి సార్ వచ్చిన తర్వాత ప్రస్తుతం దొంగతనాలు లేకుండా మనం హాయిగా నిద్రపోగలుగుతున్నాం. అలాగే నేరాలు ఇవన్నీ కూడా తగ్గటం జరిగింది. ఎంతో నిజాయితీపరుడుగా వచ్చిన కొద్ది కాలంలోనే మంచి పేరు సంపాదించుకున్న తరపున మా నమస్కారాలు తెలియజేస్తున్నాం. Thank you sir.
మన ఈ boys college ground walkers association వాళ్ళందరికీ కూడా తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అంతా చాలా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా వాకర్స్ అసోసియేషన్ అంటే నేను అంతా కూడా అబోవ్ 40, 50 ఉంటారనుకున్నాను. కానీ ఇక్కడ చూస్తుంటే కొంతమంది పిల్లలు కూడా కనిపిస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇక్కడ వక్త ఎవరు పేర్లు నాకు ఐడియా లేదు. ఆయన చెప్పే విధానము, మన వాళ్ళు రెస్పాండ్ అయ్యే విధానం చాలా యాక్టివ్గా ఉన్నారు. అంటే ఎవరిలోని కూడా వయసు మామూలు చూడటానికి అనిపించినా కూడా మీ యొక్క యాక్షన్లో అయితే నాకు ఆ వయసు అనేది ఎక్కువ ఉన్నట్టుగా ఏం కనిపించట్లేదు. అంత యాక్టివ్గా ఉన్నారు. దీని అంతటికీ కారణం అంటే మనం ఫిజికల్ యాక్టివిటీ అనేది ఎంత బాగుంటే మనం వయసు మన మీద పడినా కూడా ఆ వయసు, అదేవిధంగా మన మానసిక వికాసం కూడా చాలా బాగుంటుంది. అంటే మనం ఏదో అనుకుంటాం ఫిజికల్ యాక్టివిటీ చేస్తే ఓన్లీ నేను ఫిట్గా ఉంటాను అంటే ఫిజికల్గా ఫిట్గా ఉంటాను, ఫిజికల్గా యాక్టివ్గా ఉంటాను అని అనుకుంటాం. కానీ మెంటల్గా కూడా చాలా యాక్టివ్గా ఉంటాం. అంటే బ్లడ్ ఎప్పుడైతే మనం యాక్టివిటీ చేస్తూ ఉంటామో బ్లడ్ ప్రెషర్ ఏదైతే బ్లడ్ సర్క్యులేషన్ ఉందో యాక్టివ్గా జరుగుతుంటుందో ఆటోమేటిక్గా మన యొక్క బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ కూడా బాగా యాక్టివేట్ అయ్యి సో మనకు ఆ ఉత్సాహాన్ని అందిస్తూ ఉంటాయి అన్నమాట. సో మనం అంత యాక్టివ్గా రియాక్ట్ అవుతున్నామంటే only reason not only physical, mental activeness, అంటే మెంటల్గా కూడా మనం బాగా యాక్టివ్గా ఉండాలి. సో దానికి మనకి చిన్నప్పటి నుంచి కూడా పిల్లల స్కూల్లో చదువే కాదు, యాక్టివిటీ ఉండాలి, యాక్టివిటీ ఉండాలి, యాక్టివిటీ ఉండాలని చెప్పేది ఎందుకంటే దీని గురించి. అంటే కొంత మనం ఆ ఫిజికల్ యాక్టివిటీ అనేది లేకపోతే మన బాడీలో కొన్ని ఆర్గాన్స్ అలా కొన్ని రోజులకి పనిచేయటం మానేసి అవి డల్ అయిపోతాయి. సో దానివల్ల వాళ్ళ యొక్క చాలామంది పిల్లలు మానసిక వికాసం అనేది రాదు, అంటే ఉండదు. దానికోసమనే పిల్లలు.